దేవుని బిడ్డలమైన మనం ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు మనల్ని రక్షించే దేవుడు, ఆయన సమర్థుడు. ఈరోజు నీ స్థితిని బట్టి, నా స్థితిని బట్టి, మన స్థితిని బట్టి, మన పరిస్థితులను బట్టి మనం కొన్నిసార్లు భయపడతా ఉండొచ్చు. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ పరిస్థితులను నువ్వు చూడమాక, నీ స్థితిని నువ్వు చూడమాక, నువ్వు ఆరాధించే దేవుడు గొప్పవాడు, ఆయనను చూడు. ఆయన నీ స్థితుల కంటే, నీ పరిస్థితి కంటే మించినటువంటి గొప్ప దేవుడు. నిన్ను సృష్టించిన దేవుడు నీ యొక్క సమస్యల్ని తొలగించలేడా? ఆయన తొలగించగలడు కదా. నీ మూసుకుపోయిన మార్గాల్ని ఆయన తెరవలేడా? ఆయన తెరవగలడు కదా. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన పేరే ఎల్షదాయ్, సర్వశక్తి కలిగిన దేవుడు. He's omnipotent, the one who is having unlimited power and authority. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన శక్తికి మితి లేదు. అలాంటి పవర్ఫుల్ గాడ్ మన దేవుడు. కాబట్టి యేసు ప్రభువుని దేవుడుగా కలిగినటువంటి బిడ్డలమైన మనం ఏ మాత్రం కూడా భయపడకూడదు. ఆయన యూదా గోత్రపు సింహం. ఆయన ఎందుకు ఇంకా దిగులు నీకు? దేవుని సన్నిధిలో నడు, దేవుని మార్గాన్ని విడిచి తిరగమాక, దేవుని మార్గంలో నడు. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వెలా ఉన్నావు దేవుడిలో? దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నావా? దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నావా? దేవుని కృపలో ముందుకు సాగుతున్నావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో నడుస్తావో, దేవునికి అనుకూలంగా జీవిస్తావో, వాక్యానికి లోబడతావో, వాక్యానికి లోబడి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావో, ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని అనుకుంటావో అప్పుడు దేవుడు నీకు తోడై ఉంటారు. ఎవరు నిన్ను బెదిరించలేరు, నీకే బెరుకు ఉండదు. దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటది. ఆయన దేవదూతలు నీకు తోడుగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు, భయపడకము. దేవుడు బైబిల్లో రాసి పెట్టారు కదా, మూడు వందల అరవై ఐదు సార్లు పైగా బైబిల్లో రాయబడి ఉంది. ఫియర్ not, భయపడకము, భయపడకము. దేని గురించి భయపడుతున్నావు? ఏం జరగదని భయపడుతున్నావు? ఏం జరిగిద్దని భయపడుతున్నావు? జరగదేమో అనుకుంటున్నావా? నువ్వు అనుకున్నది కాదు, దేవుడు అనుకున్నది జరుగుతుంది. దేవుని ఆలోచనలు నెరవేరుతాయి. ఒకవేళ నీ ఆలోచనలు దేవుని ఆలోచనలు ఒకలాగా ఉండవు కదా. మనం మనుషులం ఎంతైనా దేవుని వాక్యం చెప్తుంది కదా, ఆకాశానికి భూమికి ఎంత దూరం అయితే ఉందో మీ ఆలోచనలకి నా ఆలోచనలకి అంత వ్యత్యాసం ఉంటుందని దేవుడు చెప్తున్నారు.
నీ ఆలోచనల్ని పక్కన పెట్టేయి, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోమాక. దేవుని మీద ఆధారపడు, దేవునికి భయపడు, మనుషులకు భయపడమాక. నీ జీవితంలో ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. ఎటువంటి భయము నిన్ను వెంటాడదో దేవుని సన్నిధి నీకు తోడుగా ఉన్నప్పుడు. ఆ విధంగా మనం ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగుదాం. దీ దేవుని దీవెనలు మనం పొందుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.